ఒకటో తారీఖు సాయంత్రం కల్లా కంప్లీట్ అయ్యేది. మరి ఈరోజు వ్యవస్థ మారడం వలన, చంద్రబాబు నాయుడు తాలూకు ఆలోచన విధానం వల్ల, కంప్లైంట్ వల్ల ఈరోజు వారందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఒక నెల రోజులు ఇబ్బంది పడాలేమో, మళ్ళీ జగనన్న ప్రభుత్వం రాబోతా ఉంది. వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరిస్తాము తప్పనిసరిగా. ఎప్పటిలాగానే ఒకటో తారీఖు ఉదయాన్నే సూర్యోదయం కాకముందే తలుపు తట్టి ఇప్పటివరకు ఏ విధంగా అయితే వాలంటీర్ ద్వారా పెన్షన్ ఇచ్చామో అవన్నీ కూడా కొనసాగుతాయి. అలానే మరి ఏదైతే ప్రజలు ఆకాంక్ష ఏదైతే ఉందో వాటిని నెరవేర్చే విధంగా వాహనమిత్రుని కంటిన్యూ చేస్తాము. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా మేనిఫెస్టోని స్వాగతించారు కాబట్టి ఎక్కడ కూడా ప్రజల నుంచి వ్యతిరేకత అనేటువంటిది, జగనన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టో బాగోలేదన్నమాట ఏ ఒక్కరు కూడా చెప్పలేదు, మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు మీదే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు ముందు మాట్లాడింది ఏంటి, ఈరోజు అడ్డగోలుగా హామీలు ఇచ్చేది ఏంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారే చేసిందే సాధ్యం కాలేదనేది, ఈరోజు అంతకన్నా ఎక్కువ ఎక్కిస్తాననేది ఏ విధంగా సాధ్యం అవుతుంది? ఇదంతా కూడా ప్రజలు ఇరవై కాదు, ప్రజలు చాలా తెలివైనటువంటి వారు. చంద్రబాబు నాయుడు ప్రజలు మభ్యపెట్టి ఏదైనా చేయొచ్చు అని అనుకుంటున్నాడు, కానీ ప్రజలు విజ్ఞులు, స్వతహాగా ఆలోచించేటువంటి శక్తి ఈరోజు ప్రతి ఓటర్ కూడా ఉంది. ఈరోజు జగనన్న ఏంటి ఏంటి, జగనన్న పరిపాలన అంటే ఏంటి, జగన్ ఇచ్చేటువంటి సంక్షేమం అంటే ఏంటి తెలిసినటువంటి ప్రజలు పోలింగ్ రోజున వారికి ఇచ్చేటువంటి రెండు ఓట్లు కూడా పార్లమెంటు సభ్యుడికి, శాసనసభ్యుడికి, ఏడు నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యుడికి కూడా ఇచ్చి ఏడు నియోజకవర్గాలు పార్లమెంటు సభ్యుడిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ సీఎం రమేష్ అనేటువంటి వాడు సినీ యాక్టర్లు తీసుకొస్తాడు, సినీ యాక్టర్లు రోడ్ల మీద తిప్పుతాడు. సినీ యాక్టర్లు చూసి ఓట్లేస్తారా? స్థానిక సంస్థలు తెలిసిన వాడికి, స్థానికుడికి నిత్యం ప్రజలతో, ప్రజా అవసరాలతో మమేకమై ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేసి అందుబాటులో ఉండి ఒక ఫోన్ కాల్తోనే వాళ్ళు సంతృప్తిపరిచి ఎటువంటి సమస్యనైనా సరే ఇట్టే తీర్చేటువంటి నాయకుడి గురించి ఆలోచిస్తున్నారు తప్ప కడప నుంచి రిమోట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి డబ్బు సంచులతో ఎన్నికలు చేద్దామనంటే సిద్ధంగా లేరు. తన దగ్గర ధనబలం ఉంది, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల దగ్గర జనబలం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరాల్లో చేసినటువంటి చేపట్టినటువంటి సంక్షేమం ఉంది, అభివృద్ధి ఉంది. దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా సరే సినీ యాక్టర్లు తీసుకొచ్చి రోడ్ల మీద షోలు రోడ్డు షోలు చేపిస్తున్నాడు. ప్రజలు నమ్మట్లా, విశ్వసించట్లా. నీ డబ్బు ఎవడికి కావాలి, నువ్వెక్కడ ఉంటావు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ ప్రవర్తన ఏంది, ప్రజల సొమ్మును లూటీ చేసే బ్యాంకులు ఏ విధంగా మోసం చేసి ప్రజల సొమ్ముకి నువ్వు అడ్డగోలుగా దోచుకునే కార్యక్రమం చేస్తున్నావు, నువ్వు చేసేటువంటి వ్యాపారం ఏంది, నీ చిన్నప్పటి నుంచి కూడా నీ పెరుగుదల ఏంది, అతి చిన్న కుటుంబంలో ఉండి అడ్డుగోలుగా సారా వ్యాపారాలు చేసేసి తండ్రి దగ్గర నుంచి కూడా ఈవేళ ఏ విధంగా చంద్రబాబు నాయుడికి బినామీగా మారి ఏ విధంగా చేస్తానా? ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద? నువ్వే నిజాయితీపరుడు అయితే ఎందుకు ఇన్ని కేసులు ఉన్నాయి నీ మీద? కేసులు ఎందుకు ఎందుకు నువ్వు ఎదురు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది? అనేక రకాలుగా ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాము. నీ అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఏడు ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా విశ్వసించే పరిస్థితులు లేరు. డబ్బు ఉందని చెప్పి ఎవరెవరినో కొనుగోలు చేద్దామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నావు. నువ్వు నాయకులు కొనొచ్చేవో కానీ, నాయకులు మభ్యపెట్టి నీ వైపు తిప్పుకొచ్చేవో కానీ ఓటర్లు మాత్రం ఓటర్ల మీద నీ ప్రభావితం పనిచేయదని చెప్పి ఓటర్లు మాత్రం వైసీపీ వైపు చూస్తున్నారు. దాని నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ప్రచార కార్యక్రమాలకు వచ్చేటువంటి సిద్ధ మహాసభలకు వచ్చినటువంటి జన సందోహాన్ని చూస్తేనే ఇట్టే అర్థమవుతుంది. ఇక శాసనసభ్యుల మీద పోటీ చేసేటువంటి అభ్యర్థులు సీఎం రమేష్ దగ్గర మోకరిల్లి ఈరోజు నర్సీపట్నం అభ్యర్థి సైతం కొడుకుని పార్లమెంటు సభ్యుడిగా తప్పనిసరిగా పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడికి అల్టిమేటం జారీ చేసినాడు. సీఎం రమేష్ ఇచ్చినటువంటి డబ్బుకు గుర్తుపడి ఈరోజు ఆ మా మాట్లాడకుండా అనేక సందర్భాలు మా శాసనసభ్యుడు గణేష్ చెప్పడం జరిగింది. గణేష్ మాట్లాడడానికి ఈరోజు కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. గడిచినటువంటి ఎన్నికల్లో కూడా గణేష్ని ఏ విధంగా గెలిపించారు? నీ పాలనలో నువ్వు మంత్రిగా ఉండేటప్పుడు, నువ్వు పంచాయతీ మంత్రిగా ఉండేటప్పుడు ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ ప్రాంతానికి కానీ నువ్వు చేసింది ఏమైనా ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నర్సీపట్నం నియోజక నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చాం. ప్రత్యేకించి గణేష్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని అన్న మాకు మెడికల్ కాలేజీ ఇవ్వండి అని అంటే వెంటనే గణేష్కి ఇచ్చిన మాట ప్రకారంగా ఇక్కడ ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. తాండవ రిజర్వాయర్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కెనాల్స్ ఆధునీకరణ జరగలేదని చెప్పి అంటే సుమారుగా నాలుగు వందల కోట్ల పైచీలకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. టెండర్ల ప్రక్రియ పూర్తయింది, పనులు కూడా జరుగుతాయి. ఈ ఈ ప్రాంత రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమం తాండవ రిజర్వాయర్ అని అంటే ఈ ప్రాంత రైతు రైతులకి కావాల్సినటువంటి కార్యక్రమం ఇది. వాటర్ పారాలి, త్రాగునీటి అవసరాలు తీరాలి అంటే తాండవ రిజర్వాయర్ని ఆధునీకరణ చేయాలి. నిర్మాణం చేసిన దగ్గర నుంచి కూడా అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఏది కూడా పట్టించుకోకుండా ఈరోజు సీఎం రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు రాజ్యసభ మెంబర్గా రెండు దఫాలుగా చేస్తూ ఉన్నావు. ఏం చేసావు ఈ ప్రాంతానికి? అనకాపల్లి పార్లమెంట్ గురించి ఏ రోజైనా మాట్లాడావా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి నరేంద్ర మోడీ మీద ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి ఎప్పుడైనా సరే ఒత్తిడి తీసుకొచ్చావా? ఈ రోజు నీకు గుర్తొచ్చిందా స్టీల్ ప్లాంట్? ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేకపోయినావు? ఈ ప్రాంతంలోనూ నామినేషన్ వేయడానికి వచ్చినప్పుడు తప్ప ఈ ప్రాంతంలో ఎప్పుడైనా అడుగు పెట్టావా? ఈ ప్రాంత సమస్యలు తెలుసా? ఈ ప్రాంత ప్రజల తాలూకు మనోభావాలు తెలుసా? ఏ రోజైనా కేవలం నీ సంపాదన సంపాదన దాచుకోవడానికి దోచుకున్నటువంటి దాన్ని అడ్డుగోలుగా దోచుకున్న దాని సంపాదనని దాచుకోవడానికి ఎటువంటి ఎంక్వైరీలు కూడా లేక లేకపోకుండా ఉండేదానికి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాడు చంద్రబాబు నాయుడు పంపిస్తే నువ్వు బీజేపీలోకి వెళ్ళావు. వాస్తవంగా ఈరోజు కూడా నీ బ్లడ్లో ఉన్నటువంటిది తెలుగుదేశం బ్లడ్ తప్ప బీజేపీ బ్లడ్ కాదు. అందుకే ఈరోజు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వారు సైతం, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వారు సైతం నీకు ఓటు వేయడానికి ఈ ప్రాంతంలో ఎవరు కూడా సిద్ధంగా లేరనేటువంటి విషయాన్ని ఇప్పటికే నువ్వు తెలుసుకున్నావని చెప్పి, ప్రజలు మాత్రం స్థానికుడికే పట్టం కట్టాలని గడిచినటువంటి ఎన్నికల్లో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే స్థానిక స్థానికేతరులు ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా పోటీ చేయడానికి వస్తే ఒక నూకాల సూర్యప్రకాశ్రావుకి, ఒక అల్లు అరవింద్కి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పి పంపించారో, అలాగే నీకు కూడా కడప నుంచి అనకాపల్లికి దిగుమతి అయినావు కానీ మళ్ళీ పార్సల్ చేసి ఎగుమతి చేసి పంపించడానికి అనకాపల్లి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఒకసారి నీ గత చరిత్ర తెలుసుకో. గత చరిత్ర తెలుసుకుంటే నువ్వంటే ఏంటో, నీ పరిస్థితి ఏంది, నీ కుటుంబం ఏంది, నీ కుటుంబ నేపథ్యం ఏంది, ఈరోజు వేల కోట్లు ఏ విధంగా అడ్డగోలుగా సంపాదించావు, బ్యాంకులు ఏ విధంగా మోసం చేశావు, ఎన్ని మోసం చేసినటువంటి కేసులు ఎన్ని రిజిస్టర్ అయి ఉన్నాయి, వీటన్నీ కూడా నిన్నే నీ నీ నామినేషన్లు కూడా చూపించడం జరిగింది. మేము ప్రత్యేకించి మాట్లాడినటువంటి మాటలు కాదు ఇవన్నీ కూడా. నువ్వు చూపి నువ్వు చూపించిందే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు నువ్వు నిజాయితీపరుడు కాదు. ఈ ప్రాంతానికి నువ్వేం చేయలేవు. ఫ్లైట్ మీద వస్తావు, ఎయిర్పోర్ట్లో దిగుతావు, బెంజ్ కార్లో వస్తావు, అనకాపల్లిలో కనిపిస్తావు, మళ్ళీ ఎక్కడ పారిపోతావో తెలీదు. నువ్వు మలేషియా వెళ్తావో, సింగపూర్ వెళ్తావో, ఇతర రాష్ట్రాలకు వెళ్తావు. కేవలం నీకున్నటువంటి ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి మాత్రమే ఈరోజు బీజేపీలో ఉండి పోటీ చేస్తున్నావు. ఇక్కడున్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు జనసేన నుంచి, తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి ఏడుగురు శాసనసభ్యులకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాం. వందల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టి రేపొద్దున్న వేల కోట్లు దోచుకోవడానికి, దాచుకోవడానికి మాత్రమే ఈరోజు ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్నావు తప్ప ఈ ప్రాంత సమస్యలు కానీ, ఈ ప్రాంత పేర్లు కానీ నీకు ఎక్కడ కూడా తెలియదు. ఎక్కడ కూడా నియోజకవర్గాలు తిరిగినటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ కూడా లేవు. అందుకే అవగాహన లేనటువంటి ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కాబట్టే మాడుగులు ఎనలేని అభివృద్ధి ఈవేళ భారతదేశంలో మాట్లాడుతున్న భారతదేశంలోనే నెంబర్ వన్గా తయారు చేశారు మాడుగుల నియోజకవర్గాన్ని. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహకారంతో ఎనలేనటువంటి అభివృద్ధిని సుమారుగా వంద రోడ్లు తారు రోడ్లుగా మార్పు చేస్తామని చెప్పి చేస్తున్నాడు. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు ఇప్పించాము, డ్రైన్లు కట్టాము, సచివాలయం, R B K, health centre, bulk milk centre, S C colony, B C colony, community halls, ఇలాగ అనేక రకాలుగా అభివృద్ధి చేశాము. పార్టీలకు అతీతంగా మీకులాగా దోపిడీ చేయాల. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మీరు చేశారు దోపిడీ. జన్మభూమి కమిటీలు పెట్టి అడ్డుగోలుగా దోచుకునే కార్యక్రమం మీరు చేశారు. ఇల్లు ఇస్తే లంచం, పెన్షన్ ఇస్తే లంచం, రైతు రథాలు రథాలు ఇస్తే లంచం, ఇంటి స్థలం ఇస్తే లంచం, ఇల్లు ఇస్తే లంచం. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రూపాయి లంచం అనేటువంటి మాట వినబడనీయకుండా సాచురేషన్ మోడ్లో గడిచిన ఎన్నికల్లో ఎవరికి ఏ పార్టీ కొట్టేసినటువంటి ఆలోచన లేకుండా అర్హత ఉంటే చాలు ప్రతి ఇంటికి మేలు చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే దేశంలోనే వైసీపీ ప్రభుత్వం, జగనన్న పాలన అని చెప్పి మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ విషయం మీరు తెలుసుకోండి. నీరు చెట్టు అని చెప్పి దోపిడీ మీరు చేశారు. అక్కచెల్లెమ్మలకి ఆసరా, చేయూత, రైతు భరోసా, అమ్మఒడి, చేదోడు, వాహనమిత్ర, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా తన పిల్లల్ని చదివించుకోవడానికి తన భర్త తన కష్టం కూడా అవసరం లేకుండా, ఎక్కడ కూడా ఆందోళన లేకుండా ఆ పిల్లల్ని వాళ్ళ పిల్లల మేనమామగా మా జగనన్న చూసుకుంటాడని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా పెద్ద చదువులు చదివించేదాకా మా జగనన్న చదివిస్తాడని చెప్పి ధైర్యంగా స్కూల్కి పంపిస్తున్నారు, ధైర్యంగా ఉన్నారు. అటువంటి పాలన జగనన్న అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు సైతం మతి భ్రమించింది. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎటువంటి హామీలు ఇస్తున్నాడో తెలియదు. అడ్డగోలు హామీలన్నీ కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చూడడం జరిగింది. ప్రజలు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. అందుకే వారు ఎక్కడ సభలు పెట్టినా జనాన్ని డబ్బిచ్చి తీసుకెళ్లేటువంటి పరిస్థితి వాళ్ళకుంది. జగన్మోహన్ రెడ్డి సభలకి స్వచ్ఛందంగా నిన్న ఎండలు సైతం లెక్క చేయకుండా నిన్న పాయకరావుపేటలో సభ జరిగితే పన్నెండు గంటలకి జగనన్న గురించి రెండు గంటల ముందుగా వచ్చి ప్రజలు జగనన్న గురించి ఎదురు చూసి రెండు గంటల పది నిమిషాలకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మూడు గంటల దాకా సభా కార్యక్రమం జరిగితే ఒక్కరంటే ఒకరు కదలకుండా జగనన్న సందేశాన్ని, జగనన్న మేనిఫెస్టోని, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి అడ్డగోలు హామీల్ని చెప్పేటప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందించారో వాళ్ళందరూ కూడా చూసుకున్నారు. వాళ్ళకు భయం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు శాసనసభ్యులు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులు తప్పనిసరిగా గెలిచి తీరుతాము. ప్రజలు కూడా ఇదే చెప్తా ఉన్నారు. ఏదైతే సర్వే జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఇవే జరుగుతున్నాయి. మా సభలకు వచ్చేటువంటి జనం, మాకు మద్దతు తెలుపుతున్నటువంటి జనం తాలూకా మాటే ఈరోజు మాకు శ్రీరామ రక్ష అని చెప్పి తెలియజేస్తున్నారు. జరుగుతున్నాయి. ఇది పునాది రాయి వేసేటువంటిది కాదు. జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి కూడా పనులు ఇచ్చిన జరుగుతున్నాయి. త్వరలోనే ప్రారంభోత్సవం చేస్తాం. వచ్చేది కూడా వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇదే గణేష్ శాసనసభ్యుడిగా, దాన్ని నేను పార్లమెంటు సభ్యుడిగా డెఫినెట్గా మేము గెలుస్తున్నాము. మా చేతుల మీదుగానే ప్రారంభోత్సవం జరుగుతుంది.
సార్, సీఎం రమేష్ గారేమో.
సీఎం రమేష్ మాడుగుల నియోజకవర్గంలో పర్యటన చేశాడా? సీఎం రమేష్ మాడుగుల నియోజకవర్గంలో పర్యటన చేస్తుంటే నేను వేసినటువంటి రోడ్లు కనిపిస్తాయి. మొన్న అనకాపల్లిలో తను మాట్లాడినటువంటి మరుసటి రోజునే, తన ఏబిఎన్ రాధాకృష్ణతో మాట్లాడిన తర్వాత మరుసటి రోజునే అనకాపల్లిలో ప్రెస్ మీట్లో నేను మాట్లాడడం జరిగింది. ఒక ఛాలెంజ్ విషయంలో జరిగింది.
టోటల్ మీడియా అంతటికి కూడా బస్సు పెట్టి అదే బస్సులో నేను సెమీ సీఎం రమేష్ ఇద్దరు కూర్చొని మాడుగుల నియోజకవర్గం అంతా కూడా అన్ని గ్రామాలు కూడా కలయి తిరుగుతూ అన్ని రోడ్లు కూడా వెళ్తూ గ్రామాల్లో సచివాలయం దగ్గర నుంచి, ఆర్బీకే సెంటర్ దగ్గర నుంచి, హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, గ్రామాల్లో సీసీ రోడ్ల దగ్గర నుంచి, సీసీ డ్రైన్ల దగ్గర నుంచి, కమ్యూనిటీ హాల్స్ దగ్గర నుంచి, ఒక గ్రామాన్ని గ్రామాన్ని అనుసంధానం చేసేటువంటి తారు రోడ్డు దగ్గర నుంచి, నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు గురించి ఇవన్నీ కూడా మీ సాక్షిగా న్యాయ నిర్ణేతలు కూడా ఎవరు రావక్కర్లా, ఎవరు జడ్జెస్ రావక్కర్లా, న్యాయ నిర్ణేతలు మీడియా సోదరులే. మీరే షూట్ చేస్తారు కెమెరాల్లో, మీరే చూపిస్తారు. మీరు చూపించిన తర్వాత అభివృద్ధి అనేటువంటిది జరగలేదు అని అంటే నేను విత్డ్రా చేసుకొని ఇంటికి పోతాను. జరిగింది అనుకుంటే నువ్వు విత్డ్రా చేసుకొని ఇంటికి పోతావా, it's my challenge అని చెప్పి ఛాలెంజ్ చేసిరాడు. ఎందుకు నోరెప్పలేదు? ఎందుకు రాలేదు? ఎందుకు నోరెప్పలేదు? ఎందుకు రాలేదు? ఇప్పటికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇప్పటికైనా తనకేమైనా చేతనైతే దీని ఛాలెంజ్ సిద్ధమా? ఛాలెంజ్ సిద్ధమా? ఇంకా పోలింగ్ అవ్వలేదు కదా, ఇప్పటికైనా సిద్ధమే. వంద దగ్గర దరిదాపుగా తొంభై నుంచి వంద తారు రోడ్లు, తొంభై దాటి రెండు మూడు దాటి ఉంటాయి, వంద లోపు ఉంటాయి. వంద తారు రోడ్లు మార్పు చేశాను. తనకేం తెలుసు మాడుగుల గురించి, మాడుగుల అభివృద్ధి గురించి? అందుకే ఆ పార్టీకి ఒత్తాసు పలికేటువంటి ఛానల్ సైతం, ఆ పార్టీకి ఒత్తాసు పలికే సర్వేలు సైతం ఏది గెలిస్తే అది నెంబర్ వన్లో ఉందంటే అది మాడుగులు ఉందని చెప్పి ఇప్పుడు కూడా వాళ్ళు చూపించుకుంటుంటారు. అసలు అభివృద్ధి చేయకపోతే ఏ విధంగా చూపిస్తున్నారు? ఏ విధంగా సర్వేలో చెప్తున్నాయి? ఎక్కడ ఎక్కడ నువ్వు చూసావు అసలు? నిన్న నిన్న అంటే ఇక్కడ ఇక్కడ అప్రస్తుతం, ఎందుకంటే నా నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టుకుని మాట్లాడతాను బండారు సత్యనారాయణ గురించి. మాడుగుల్లో నా కూతురే పోటీ చేయబోతుంది. జలజీవన్ మిషన్లో ట్యాంకులు కట్టలేదు అంటాడు, ట్యాప్ కనెక్షన్లు ఇవ్వలేదు అంటాడు, కనెక్షన్ ఇక్కడేమో క్యాండిడేట్ లే ఎవరు లేరా తండ్రి కూతురు అంటాడు. అసలు నువ్వెందుకు వచ్చావయ్యా పరవాటి నుంచి? పెందుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి చే అని చెప్పి చంద్రబాబు నాయుడు చేతులు కొడిసి నేను రోడ్డు మీద బారిస్తే మళ్ళీ కాలు పట్టుకొని మరి ఇక్కడ ఇక్కడ ముగ్గురు ముగ్గురు ఉన్నారు అభ్యర్థులు, ఐదు సంవత్సరాలు తిరుగుతున్నారు పార్టీని అంటే పెట్టుకుని. నీకే సిగ్గు లేకనే వచ్చావు? నీలాంటి మనుషులే కదా, నీలాంటి అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి వాళ్ళకి తిరుగున్నారు. ఆనందం కాదని నువ్వెందుకు వచ్చావు? నీకేం పని అడుగుతావు? ఏ ఊరని తెలుసా? ఏ ఊరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు? ఏ ఊరు నిన్ను నీళ్ళ ట్యాంకులు కట్టిన తెలుసా? ఏ ఊరు ట్యాప్ కనెక్షన్ ఇచ్చారో తెలుసా? నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలని జలజీవన్ మిషన్లో ఒక మోడల్కి మంజూరు చేశారు. Already already seventy five percent work పనులు అయిపోయినాయి. ఒక్కసారి జరిగిపోవు, పనులు జరుగుతున్నాయి. ఓవర్ హెడ్ నిర్మాణం జరిగినాయి. అందుకే చూపిస్తాను రా. మీడియా మీడియా సోదరులందరూ కూడా మీరు కూడా కెమెరాలు పెట్టి అన్ని షూట్ చేయాలి. ఏ ఛార్జీలు మంత్రులు పెంచరు.
అవును, పెంచరు సార్. ఆఫీస్.
ఎవరు చెప్తారు సార్?
కానీ దాని మీద నియంత్రణ
ఆదేశాలు ఎవరు
మంత్రి మంత్రి చేయడు, మంత్రి మంత్రి చేయడు,
నియంత్రణ బాధ్యతలు మీ ఉంటాయి కదా సార్.
అలా కాదు సార్, ఎవరు ఇస్తారు ఆదేశాలు?
మంత్రి చేయడు, మంత్రి చేయడు. ఎప్పుడు కూడా అదే పొరపాటు పడుతున్నావు.
నేను పొరపాటు కాదు సార్, ఆదేశాలు ఎవరు ఇస్తారని కాదు సార్, ఆఫీసులకి ఆదేశాలు ఎవరు
పొరపాటే, మంత్రి చేయడం చెప్తున్నాను. అసలు మంత్రి డ్యూటీ వేరే, మంత్రి డ్యూటీ వేరే, ఆఫీస్ డ్యూటీ వేరే.
సార్?
ఆఫీస్ డ్యూటీ వేరే, మంత్రి డ్యూటీ వేరే. మంత్రి డ్యూటీ మంత్రి చేస్తాడు, ఆఫీస్ డ్యూటీ ఆఫీసర్ చేస్తాడు.
మీతో చెప్పకుండా చేయరు కదా
అని నువ్వు అనుకుంటున్నావా ఏంటంటాను అసలు?
సార్ ఇంకో విషయం సార్ ఇంకో విషయం ఇప్పుడు మీరు తాండవ గురించి మాట్లాడారు కదా,
లేదా కలగని చేస్తావా రాత్రి ఏమన్నా? అంటే ఎవరు పెట్టారు అనేటువంటిది నిన్న స్పష్టంగానే కేంద్రమే చెప్పించింది.
మరి మీరు దాన్ని ఎందుకు తిప్పుకోవట్లేకపోతే?
తిప్పుకు ఎందుకు తిప్పుకొట్టపోవడం ఏముంది? తిప్పుకొట్టి నేను ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మీ ఇక్కడ ఒక దగ్గరే కాదు, ఎంటైర్ అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా వినడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. నేను చక్కగా చెప్పాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటికీ కొన్ని జాగ్రత్తలు ఇక్కడ కూడా తీసుకొని ఏదైతే వంద సంవత్సరాలుగా బ్రిటిష్ పరిపాలనలో జరిగినటువంటి సర్వే సెటిల్మెంట్ జరిగినటువంటి సర్వే సెటిల్మెంట్ని రీసర్వే చేపించి ఆ రీసర్వేకి సరిపడినన్ని డ్రోన్స్ కానీ సర్వేర్స్ కానీ అన్ని సచివాలయాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే చాలా గ్రామాల్లో కూడా రీసర్వే పూర్తి చేయడం జరిగింది. టైటిలింగ్ బుక్స్ కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. వాటికి కావాల్సినటువంటి సర్వేరాలను కానీ సిబ్బందిని కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే, జగనన్న ప్రభుత్వమే ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కూడా పూర్తి హక్కుల్ని కల్పించేదే ల్యాండ్ టైటిలింగ్. పూర్తిగా అవగాహన లేనటువంటిది. ప్రజలు ఎక్కడ వైసీపీకి వీటన్నిటి మీద బొమ్మ ఉంటే భూములకు వెళ్ళిపోతాయి అంటారు, పుస్తకం ఇస్తే భూములకు వెళ్ళిపోతాయి అంటారు. అసలు అర్థం లేని పని. చంద్రబాబు నాయుడు సంక్రాంతికి ఇచ్చినటువంటి సరుకుల మీద కూడా చంద్రబాబు నాయుడు ఫోటోలు ఇచ్చుకున్నాడు, ఆ విషయం మర్చిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు ఐదేళ్ల పాలనలో చిన్న ప్యాకెట్ ఇస్తే నెయ్యి ప్యాకెట్ ఇస్తే దాని మీద చంద్రబాబు నాయుడు బొమ్మ వేయించుకున్నాడు. ఇంత బెల్లం ప్యాకెట్ ఇచ్చే కూడా దాని మీద చంద్రబాబు నాయుడు ఫోటో వేయించుకున్నాడు. ఫోటోల గురించి చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ పిచ్చేంత చంద్రబాబు నాయుడు. ఈరోజు మంచి చేస్తున్నాము, ప్రజలకు కూడా మంచి జరుగుతుంది.
సార్? పాస్ పుస్తకాల మీద ఫోటోలు తీనా సంచుల మీద ప్యాకెట్ల మీద ఫోటోలు తేడా లేదు సార్.
ఏమిటి తేడా?
ఇప్పుడు పాస్బుక్ల మీద ఏమో చంద్రబాబు నాయుడు ఫోటో చేసి.
Yeah.